ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కోసం మనం ఏ వీడియో చేసినా కూడా పెద్దగా వ్యూస్ అయితే రావడం లేదండి. ఎందుకంటే చాలా వరకు మన ఛానల్ ఎక్కువ మహిళలు, డ్వాక్రా మహిళలు ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి అప్డేట్స్ చేస్తేనే చాలా వరకు వ్యూస్ అయితే వస్తున్నాయండి. అయినా సరే మనం రైతులకు కూడా మంచి మంచి అప్డేట్స్ అనేవి అందించాలని ఉద్దేశంతో మనమైతే వీడియోలు అయితే మనం చేస్తున్నాం. అయితే మనకి వ్యూస్ వచ్చినా రాకపోయినా పర్లేదండి, మనకు మట్టికి మెయిన్ ఏంటంటే అప్డేట్స్ అనేవి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వీడియోలు చేయడం జరుగుతుంది. అయితే రైతులకు సంబంధించి రాష్ట్రంలో డబ్బులు జమ చేసేందుకైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయండి. ఇక బ్యాంక్ అకౌంట్లు రెడీ చేసుకోవడం ఒకటే లేట్ అండి. ఇంకా అందరి ఖాతాల్లో కూడా 5000 ప్లస్ 2000 అయితే ఖాతాలు అయితే పడిపోనున్నాయండి. అయితే ప్రజెంట్ ఫస్ట్ గుంట అయితే 5000 అయితే పడతాయా లేదా 2000 పడతాయా అని చెప్పి చాలా మందికి అయితే డౌట్ ఉంది. కాకపోతే ఫస్ట్ గుంట అయితే 2000 వేస్తారండి, దాని తర్వాత 5000 అయితే వేస్తారండి. 2000 అడ్డ మరో ఒక 16 గంటలు లేదంటే కనుక ఒక రోజు గ్యాప్లో కూడా వేసిన ఆశ్చర్యపోనవసరం లేదండి. మ్యాక్సిమం ఏంటంటే 2000 పడ్డా ఒక 10-15 గంటల్లోనే డబ్బులు అయితే జమ చేసేస్తామని అయితే చెప్తున్నారు. అంటే ఇప్పుడు 19వ తేదీన డబ్బులు అంటే రేపు మధ్యాహ్నం 12 గంటలకల్లా పిఎం మోడీ గారు అయితే అందరి ఖాతాలో కూడా వేసేస్తారండి బటన్ నొక్కి. అది ఆధార్ కార్డు బేస్డ్ పేమెంట్స్ అయితే చేస్తున్నారండి. అంటే డీబీటీ సిస్టమ్ ద్వారా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు అయితే పడిపోతాయి. అయితే సేమ్ ఇదే రీతిలో 5000 రూపాయలు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా కమలాపురంలో మనకి ఆల్రెడీ మీటింగ్ అయితే పెట్టారండి. అక్కడి నుంచి అయితే బటన్ నొక్కేస్తారు, 5000 అయితే రైతుల ఖాతాలు అయితే జమ అయిపోతాయండి. అయితే బ్యాంక్ అకౌంట్లు ఎవరైతే కరెక్ట్గా పెట్టుకున్నారో వారి ఖాతాల్లోనే పడతాయండి. ఎవరైనా కనుక మిస్టేక్ చేసినట్లయితే కనుక మీకైతే రైతు భరోసా డబ్బులు అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇచ్చేటువంటి రెండో విడత డబ్బులు మీరు 5000 రూపాయలు పొందలేరు. ఒకవేళ కనుక పిఎం కిసాన్ పథకం డబ్బులు పడి మీకు ఈ 5000 పడలేదు అనుకోండి, మీకు చాలా బాధ అనిపిస్తుందండి. కాబట్టి రెండు పథకాలకు సంబంధించి స్టేటస్లు కూడా మీరైతే తెలుసుకోండి. మీరు తెలుసుకోవడానికి మీరు యూట్యూబ్ ఛానల్నే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదండి. మీరు మీ యొక్క దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళొచ్చు, లేదంటే కనుక ఆర్బీకే సెంటర్లు కావచ్చు, అదేవిధంగా మీ సేవా సెంటర్లోకి వెళ్ళిన వాళ్ళైతే చెప్తారు. లేదంటే కనుక ఎప్పుడైతే గ్రామ వార్డు సచివాలయం పర్సన్ అడిగినా కూడా వాళ్ళు కూడా స్టేటస్ చూసి చెప్తారు. లేదంటే కనుక మీరు చదువుకున్నట్లయితే కనుక మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే కనుక మీరు కూడా స్టేటస్ అయితే మీ యొక్క ఆధార్ కార్డుతో చెక్ చేసుకోవచ్చండి. అఫీషియల్ వెబ్సైట్లు అయితే రెండు మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పిఎం కిసాన్ పథకం సంబంధించి ఉన్నది, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా అఫీషియల్ వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయినట్లయితే కనుక స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. ఈ రకంగా మనకు డబ్బులు పడుతున్నాయా లేదని కూడా చూసుకోవచ్చు. మొత్తం మీద పిఎం కిసాన్ పథకం సంబంధించి 2000, 5000 రూపాయలు 19వ తేదీన పడబోతున్నాయండి రైతుల ఖాతాలో. మీకు చెప్పాను కదండి, 2000 ఫస్ట్ ఆడితే దాని తర్వాత 5000 అయితే పడతాయి. ఒక 10 గంటలు 15 గంటలు అయితే తేడా అయితే ఉంటుంది డబ్బులు పడడానికి. మొత్తం మీద ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతులు ఉంటారో అందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పడడం అయితే ఖాయమండి. సో రేపు అయితే అందరికీ కూడా డబ్బులు అయితే పడనున్నాయండి.